ఎమ్మెల్యే గారు మాట్లాడతారా? మాట మాట్లాడు
నేను ఆగుదామా?
మన మాట్లాడు మాట్లాడు
ఒకసారి మీ మీ ఇద్దరు కూడా మాట్లాడండి.
Forty nine ten minutes time.
నేను కొన్ని Update ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడండి.
మాట్లాడు.
ఓకే. మనం చాలా జనరల్ ఇష్యూస్ కొన్ని తీసుకున్నాం, కొన్ని మేజర్ ఇష్యూస్ తీసుకున్నాం. జనరల్ ఇష్యూస్ నేను కొన్ని చాలా టైం పడుతుంది డిస్కస్ చేయాలంటే, బట్ ఎగ్జాంపుల్ మీకు ఈ మందడం విలేజ్లో ఒక రోడ్డు పోవటం వల్ల నూట పదహారు స్ట్రక్చర్లు పోతాయి అని ఇస్తే వీళ్ళు ప్లస్ నాలుగు టెంపుల్స్ ఎఫెక్ట్ అవుతాయి, ఆల్టర్నేట్ చేయమన్నారు. ఆల్టర్నేట్ చేసినప్పుడు నూట నలభై ఎనిమిది స్ట్రక్చర్స్ పోతా ఉన్నాయి, ఒక టెంపుల్ పోతా ఉంది. ఈ రెండు ఆప్షన్స్లో ఆప్షన్ వన్ ఎమ్మెల్యే గారు పిక్ చేసుకున్నారు. ఎందుకంటే టెంపుల్స్కి వేరే లొకేషన్ కనుక మనం ఇస్తే ఆప్షన్ వన్తో వెళ్దాం అన్నారు. దానికి ఒక క్లారిటీ వచ్చింది.
విలేజ్లో మాట్లాడు.
తర్వాత ఎమ్మెల్యే గారు విలేజ్లో కూడా ఒకసారి మాట్లాడతారు ఆ విషయం. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే ల్యాండ్ ఎక్విజిషన్ కేసెస్ ఎన్నైతే ఉన్నాయో మొత్తం నలభై ఏడు కేసులు ఉంటే దాదాపుగా ఇక ఎనిమిదే ఉన్నాయి, మిగిలిన అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. ఒక రెండు రోజుల్లో ఒక పది కేసులకి ఏదో వస్తుంది, ఇంకొక ఎనిమిది కేసులు ఉన్నాయి, అది కూడా నెక్స్ట్ వీక్ క్లియర్ అవుతుంది. అయిపోయిన వెంటనే ల్యాండ్ ఎక్విజిషన్ దాని మీద ముందుకెళ్తాం. రెండు వేల ఐదు వందల ఎకరాలు ఏదైతే ఉన్నాయో. తర్వాత road hit plots, road hit road సోల్లో ఉన్న వాటిల్లో మల్టిపుల్ ఇష్యూస్. ఒకటి మొన్న మనం చెప్పాం, మీరు అబ్జెక్షనబుల్గా ఉన్నాయి, మీకు కనుక బై మిస్టేక్ కనుక ఏదైనా వస్తే మీరు మార్చుకోవచ్చు, రిజిస్ట్రేషన్ కాస్ట్ లేకుండా సిఆర్డిఏ పెట్టుకొని చేస్తుందని. అయితే ఇందులో ఒకటి ఏంటంటే ఆల్రెడీ ఈ ప్లాట్స్ కనుక వేరే వాళ్ళకి అమ్మితే వాళ్ళకు కూడా ఇది అప్లై చేయాలా లేదా అనేది ఒక ఇష్యూ ఉంది. ఒకసారి మీరు అమ్మేసిన తర్వాత మళ్ళీ రీ రిజిస్టర్ చేయలేరు సిఆర్డిఏ. ఎందుకు అంటే మీరు ఆల్రెడీ మీకున్న వాస్తు ప్రకారం మీరు ఆల్రెడీ అమ్ముకున్నారు, అది రేటు తక్కువకు అమ్ముకున్నారు, ఎక్కువ ఉంటా పోతే ఎక్కడ వరకు మనకి ఎండ్ ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరికి సేల్ ఆఫ్టర్ సేల్ మనం ఇవ్వలేం కాబట్టి ఓన్లీ ఒరిజినల్ రైతుకు మాత్రమే వాస్తు కానీ లేకపోతే రోడ్డు సోలు కానీ అప్లై అవుతుంది. కాబట్టి ప్లాట్స్ కొన్నవాళ్ళు మాకు రోడ్డు సోలు కానీ అది ఉందంటే మాత్రం అది సిఆర్డిఏ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. మీరు దయచేసి ఆ విషయంలో రావద్దు. మూడోది జరీబ్ ల్యాండ్స్. జరీబ్ ల్యాండ్స్ మీద నూట ఎనభై ఎకరాలు ఇష్యూ ఉంటే మనం వన్ మంత్ టైం అడిగాం. వన్ మంత్ టైం ఇది ఆల్రెడీ అంతా వర్క్ చాలా వరకు అయిపోయింది. మల్టిపుల్ మెంబర్స్ వెళ్ళి సర్వేలు అన్నీ చేశారు. ఇప్పుడు సైంటిఫిక్గా కూడా ఒక కమిటీని వేసి soil testing, water depth level assess చేసి ఎక్కడా యాంబిగ్యూటీ లేకుండా సెకండ్ సెట్ తీసుకుంటున్నాము. అది తీసుకొని మేము వన్ మంత్ టైం అడిగాం, ఇప్పుడు టూ వీక్స్ అయింది. ఇంకో టూ వీక్స్లో దానికి కూడా ఒక ఒక కమిటీని ఫామ్ చేసి దాన్ని క్లియర్ చేసుకొస్తాం. అది కూడా. అదేవిధంగా గ్రామ కంటాలు కూడా ఇవన్నీ పది సంవత్సరాల నుంచి ఉన్నాయి కాబట్టి ఈ గ్రామ కంటాలన్నింటిలో కూడా పది సెంట్లు లోపు ఉన్న వాటిని కూడా వెరిఫై చేయాలంటే ఆరు వేల ఎకరాలు వస్తూ ఉంది, ప్రాబ్లం అయ్యేటట్టుంది. పదివేల పది సెంట్లు లోపు ఉన్న వాటికి పెద్ద ఇష్యూస్ లేవన్నారు కాబట్టి పది సెంట్లు పైన ఉన్న వాటికి తీసుకుంటే దాదాపు పదహారు వందల ఎకరాలు వస్తూ ఉంది. కేవలం వాటి వరకే వెరిఫై చేసి ఆర్ వన్ జోన్లో ఎక్కడన్నా ఇష్యూస్ ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేయాలనే దాని మీద డిస్కస్ చేసాం. అది కూడా యాక్షన్ టీము స్టార్ట్ అవుతుంది. తర్వాత ఉండవల్లిలో తీసుకుంటే ఉండవల్లిలో డ్రై లేఅవుట్, జరీబ్ ల్యాండ్, ఇప్పుడైతే కొంతమంది ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ స్టార్ట్ చేశారు. ఇరవై రెండు పన్నెండు కల్లా డ్రై లేఅవుట్ అంతా ఇచ్చేస్తున్నారు డ్రై ల్యాండ్స్కి. జరీబ్ ల్యాండ్ లేఅవుట్ వచ్చేటప్పటికి ఈ మంత్ ఎండింగ్ కల్లా ఉండవల్లిలో ఇచ్చేస్తారు. సో అది క్లారిటీ వచ్చింది. అదేవిధంగా లంకా ల్యాండ్స్లో మనం లాస్ట్ టైం ప్రాబ్లం అనుకున్నాం, దాన్ని రిజిస్ట్రేషన్ చేయాలి, కోర్టులో కేసు ఉన్నా కూడా ఇబ్బంది లేదు, మనం ఆ రిస్క్ గవర్నమెంట్ తీసుకుంటుంది అని చెప్పి ల్యాండ్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు మూడు వందల యాభై ఆరు ఉంటే ఈ రెండు వారాల్లో అరవై ఐదు మంది వచ్చి ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా రెండు వందల తొంభై ఒకటి ప్లాట్స్ ఉన్నాయి. అందరికీ ఇన్ఫామ్ చేశారు. వాళ్ళు ఎక్కడెక్కడ వేరే ప్రాంతాల్లో ఉండి వాళ్ళదే లేటు తప్పించి సిఆర్డీఏలో కానీ ఇక్కడ ఎక్కడ కానీ ఇష్యూ లేదు. వాళ్ళ లంకా ల్యాండ్స్ ఇష్యూ అంతా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఓవరాల్గా తీసుకున్నా కూడా ఇప్పుడు ఇంకా ఏడు వేల ఆరు వందల ప్లాట్లే రిజిస్టర్ అవ్వాలి. అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్స్ ఉంటే అరవై ఒక్క వేల ఏడు వందల తొంభై మూడు రిజిస్టర్ అయిపోయినాయి, ఏడు వేల ఆరు వందలు ఉన్నాయి. ఇంతకుముందు దాదాపు పదివేలు ఉండే, అది ఇప్పుడు తగ్గి ఏడు వేల ఆరు వందల వరకు వచ్చింది. తర్వాత ఈ తర్వాత గ్రీన్ బఫర్ జోన్ ఒకటి అడిగారు తుళ్ళూరు విలేజ్లో జోన్ వన్ అని. అంతకుముందు ఇచ్చినటువంటి గ్రీన్ బఫర్ జోన్ వల్ల ముప్పై తొమ్మిది ప్లాట్స్ ఎఫెక్ట్ అవుతూ ఉన్నాయి వాళ్ళకి. సో దాన్ని సిఆర్డీఏ అధికారులు కూర్చొని దీన్ని అలైన్మెంట్ మార్చిన తర్వాత ఇప్పుడు కేవలం మూడు ప్లాట్స్ మాత్రమే ఎఫెక్ట్ అవుతున్నాయి. ఇది శుభ పరిణామం. సిఆర్డీఏ వారి అధికారులకి, నారాయణ గారికి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఎందుకంటే ముప్పై ఆరు మందిది యాంగ్జైటీ పోయింది దీనివల్ల. ఒకటి అదొకటి క్లియర్ అయిపోయింది ఇప్పుడు. తర్వాత రెండోది ల్యాండ్ ఎక్కువ రెండు వేల ఐదు వందల నాలుగు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్కువ ల్యాండ్ పూలింగ్లో ఇవ్వని వాళ్ళు ఉన్నారు. అక్కడ కొన్ని ప్లాట్స్, పెద్ద ప్లాట్స్ మనం వేరే వాళ్ళకి అలాట్ చేస్తున్నాం. అక్కడే కొంతమంది ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వాళ్ళకి ల్యాండ్ ఎక్కడ ఇవ్వాలనే దాంట్లో ఇప్పుడు అది ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళటానికి జనవరి ఫస్ట్ వీక్లో ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ కేసులన్నీ ఇప్పుడు ఈ వారంలో అయిపోతాయి. అయిపోయిన వంట తర్వాత ఇరవయో తారీఖు నుంచి ఈ మంత్ ఎండింగ్ వరకు లోకల్ ఎమ్మెల్యే గారు, నారాయణ గారు, మేము మల్టిపుల్ టైమ్స్ ల్యాండ్ ఎక్కు ఎవరైతే ఇవ్వని రెండు వేల నాలుగు మంది ఉన్నారో వాళ్ళందరితోటి మీటింగ్స్ కూర్చొని ఇంకొకసారి డిస్కస్ చేస్తాం వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉన్నా. ఎందుకంటే ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళిన తర్వాత ల్యాండ్ కాస్ట్ చాలా తక్కువ వస్తుంది వాళ్ళకి. దయచేసి వాళ్ళని కూడా కోఆపరేట్ చేయమంటున్నాం. చేయకపోతే జనవరి ఫస్ట్ వీక్లో ల్యాండ్ ఎక్విజిషన్ నోటీస్కి వెళ్తాం. అది ఒకటి. రెండోది, అక్కడ ఎవరికైతే ప్లాట్స్ ఆల్రెడీ అలాట్ చేశారో చిన్న చిన్న ప్లాట్స్ ఉన్న వాళ్ళందరికీ లాటరీస్లో వేరే దగ్గర అన్నా, ఎందుకంటే దాదాపుగా తొమ్మిది వందల మంది ఏమో ఉంటే నారాయణ గారు ఐవీఆర్ సర్వే చేస్తే కేవలం ఒక ఆరు మెజారిటీ మెంబర్స్ ఆ ల్యాండ్ అక్విజిషన్ అయ్యే వరకు వెయిట్ చేస్తూ ఉన్నారు. కేవలం ఒక వంద ఒక ముప్పై ఏడు మంది ఈ ఆల్టర్నేటివ్ ఇవ్వమని అడిగారు. తర్వాత నాకు టైం కావాలన్న వాళ్ళు ఎనభై ఆరు ఉన్నారు. అంటే దాదాపుగా ఎనిమిది ఒక నూట ఇరవై మంది ఏదో విధంగా ఆల్టర్నేట్ ప్లేస్లో ఇవ్వమన్నారు. ఆ నూట ఇరవై మందికి చిన్న చిన్న ప్లాట్స్ ఉన్న వాళ్ళందరికీ ఎక్కడో చాట లాటరీ చేసి ఇస్తాం. పెద్ద ప్లాట్లు అయితే ఎక్కడైతే ఉన్నాయో ఇప్పుడు యుగంధర్ గారు కానీ వీళ్ళందరూ కొంతమంది ఇది లాటరీ వేయకుండా ఎట్లా పడితే అట్లా ఇస్తే మళ్ళీ డిస్క్రిషను, బయాసు ఇవన్నీ వస్తాయి. ఇది ఎంతమంది పెద్ద లాట్స్ ఉన్నారు, వంద ఎకరాలు ఉన్నాయా, టోటల్గా రెండు వందలు ఉందా, మూడు వందల ఎకరాలు ఉందా అనేది ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయమన్నా. చేసిన తర్వాత దాన్ని ఒక డిఫైన్డ్ ప్లేస్లో చేసి వాళ్ళకి లాటరీ చేసి ఇవ్వాలా, ఏం చేయాలనేది ఆలోచిస్తాం. సో అది అక్కడ ఆ విషయం. అదేవిధంగా రోడ్ హిట్స్ ఉన్నాయి కొన్ని. రోడ్ హిట్స్ ఉన్న వాటన్నిటిలో వాక్వే తీసేయమని చెప్పారు. ప్లగ్ఇన్స్ వీటన్నిటిని స్టాండర్డైజ్ చేసి ఫ్యూచర్లో ఇంకెప్పుడు రాకుండా ఉండే విధంగా చేయమని మమ్మల్ని అడిగారు. దానికి డ్రాఫ్ట్ ఎజెండా ఇవి నెక్స్ట్ అథారిటీలో పెట్టి దాన్ని క్లియర్ చేస్తారు. అది ఇబ్బంది లేదు మనకి. అదేవిధంగా ఇప్పుడు కమర్షియల్ ప్లాట్స్లో road hits west south west south south వెస్ట్లో మాకు వాస్తు కావాలన్నారు. అదేవిధంగా స్మాల్ రోడ్డు నుంచి లార్జ్ రోడ్డు హిట్ అయ్యే రెసిడెన్షియల్ ప్లాట్లో కూడా వాస్తు కావాలన్నారు. అవి రెండు ఇంపాక్ట్ అసెస్మెంట్ చేస్తే కమర్షియల్ ప్లాట్స్కి వచ్చేటప్పటికి మాకు తొంభై మూడు అంటే దాదాపు ఏడున్నర ఎకరాలు ఇది హిట్ అవుతూ ఉంది. అదేవిధంగా స్మాల్ రోడ్డు లార్జ్ రోడ్డుకి వచ్చేటప్పటికి నలభై ఎకరాలు నలభై ఒక్క ఎకరాల్లో చేంజ్ చేయాలి. మేమనేది ఏంటంటే వాస్తు అనేది ఇది ఎండ్లెస్, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఆల్రెడీ ఫస్ట్ టైం చేసినప్పుడే సిస్టమేటిక్గా వాస్తు ప్రకారం చేశారు. అయినప్పటికీ మళ్ళీ వీళ్ళు కొంతమంది అబ్జెక్షన్స్ పెట్టారు కాబట్టి వాళ్ళు చెప్పిన అబ్జెక్షన్స్ని చేస్తే ఇంతవరకు వస్తుంది. ఇవి చేయడానికి మాకు ఇబ్బంది లేదు. అయితే ఇవి చేశాం కదా అని చెప్పి మళ్ళీ కొత్త వాస్తులు తీసుకొస్తే దీనికి ఎండ్ ఉండదు. కాబట్టి ఈ రెండింటిని కూడా ఎమ్మెల్యే గారు రైతులతో మాట్లాడి ఒకసారి ఫైనల్గా డెసిషన్ తీసుకుంటే దీన్ని చేయట చేయటం ఆలోచిస్తాం. అదేగాని ప్రతిసారి నెల నెల వచ్చి వాస్తు కావాలి అది కావాలి ఇది అంటే చేసేటువంటి చాలా కష్టం. ఎందుకంటే వాస్తులో కూడా మేము చేయలేం. కాబట్టి అది ఎమ్మెల్యే గారు చూసుకుంటారు, దాని మీద అప్డేట్. తర్వాత ఎఫ్ఎస్ఐ, కొంతమంది రైతులు ఏమన్నారంటే మంది ఎఫ్ఎస్ఐ పెంచమన్నారు. దీని గురించి ఒక సెవెన్ మెంబర్స్ తోటి నారాయణ గారు ఒక కమిటీ వేశారు. వీళ్ళు ఏంటంటే మన ప్లానింగ్లో మనం ఎందుకు ఇంత ఎఫ్ఎస్ఐ పెట్టాం, వేరే ఏరియాల్లో ఏ విధంగా ఎఫ్ఎస్ఐ నామ్స్ ఉన్నాయి, వీళ్ళు అడిగిన వాటిలో రీజనబిలిటీస్ ఎంత, దీన్ని ఏమన్నా మళ్ళీ రీథింక్ చేయి. ఎందుకంటే లాస్ట్ టైము గౌరవ ముఖ్యమంత్రి గారికి అప్డేట్ చేసినప్పుడు వారు కూడా ఒకసారి స్టడీ చేయమన్నారు ఎఫ్ఎస్ఐ వాళ్ళ కన్సర్న్ ఏదన్నా ఉంటే. ఈ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. ఆ కమిటీ రిపోర్ట్ వచ్చాక రైతులందరితోటి మళ్ళీ ఒకసారి కూర్చొని సాధ్యం అయ్యి చేయగలిగితే చేస్తాము, లేకపోతే చేయలేము, దానికి కూడా క్లారిటీ ఇస్తాం. తర్వాత తాడికొండలో బైపాస్ రోడ్డు వల్ల ఒక అరవై ఫీట్లలో చా వాళ్ళకి స్ట్రక్చర్ రోడ్ ఎక్స్టెన్షన్లో స్ట్రక్చర్స్ అన్నీ పోయినాయి.
రోడ్ ఎక్స్టెన్షన్
లాస్ట్ టైం మనం వాళ్ళకి టీడీఆర్ బాండ్స్, అదేవిధంగా కాంపెన్సేషన్ ఫర్ స్ట్రక్చరల్ డ్యామేజ్ ఇస్తామని చెప్పాం. దీనికి ప్రొసీజరల్ నామ్స్ ప్రకారం వీళ్ళు అడిగారు, మాడి మాస్టర్ ప్లాన్ రోడ్ మాడిఫై చేయాలి, ఎందుకంటే ఆ కాంపెన్సేషన్ ఇవ్వాలంటే ఇప్పుడు ఫార్టీ ఫీట్ ఉంది, దాన్ని సిక్స్టీ ఫీట్ చేస్తే తప్పిస్తే మనం ఆ కాంపెన్సేషన్ ఇవ్వలేమన్నారు.
మూడు నెలలు పడుతుంది.
మాస్టర్ ప్లాన్ రోడ్ మాడిఫికేషన్కి నలభై ఐదు రోజులు, రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్కి ఒక ఇరవై రోజులు, టీడీఆర్ బాండ్స్ ఇవ్వడానికి ముప్పై రోజులు, మొత్తం మూడు నెలలు అడిగారు. ఈ మూడు నెలల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ రోడ్ ఎక్స్టెన్షన్లో ఎవరికైతే నష్టం జరిగిందో దాదాపు రెండు వందల డెబ్బై కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, వాళ్ళందరికీ structural damage compensation plus T D R bonds three మంత్స్లో ఇస్తాం. అదేవిధంగా హెల్త్ కార్డ్స్, హెల్త్ కార్డ్స్ మనం అసెస్ చేసినప్పుడు పద్దెనిమిది వేల మందికి పద్దెనిమిది వేల న్యూ మెంబర్స్ ఉన్న వాళ్ళలో యాడ్ అవుతున్నారు. కొత్త కార్డ్స్ ఒక రెండు వేలు వచ్చారు, ఆల్రెడీ మన వాళ్ళంతా వర్క్ చేశారు. అదేవిధంగా ల్యాండ్లెస్ పెన్షన్స్, ఇందులో ఒక ఐదు వందల యాభై మందికి కొత్త పెన్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ ఓల్డ్ పెన్షన్స్ని రీస్టోర్ చేయాల్సిన అవకాశం ఉంది. అదేవిధంగా ఒక రెండు వేల ఏ రెండు వేల ఏడు వందలు కొత్తవి వచ్చే అవకాశం ఉంది.
అసెస్ చేయాలి.
ఇవన్నీ అసెస్ చేయాలి. ఇవన్నీ గ్రామ సభలు పెట్టి న్యూ ఫ్యామిలీస్, ఇవన్నీ గ్రామ సభలు పెట్టి ఎమ్మెల్యే గారితో కూర్చొని ఇది కూడా రెండు వారాల్లో కంప్లీట్ చేసి మంత్ ఎండింగ్కి వాటన్ని దీని మీద ఫైనాన్షియల్ బర్డన్ పెరుగుతుంది.
న్యూ ఫ్యామిలీ
అయినప్పటికీ కూడా దాన్ని ఎలా చేయాలనే దాని మీద చూస్తూ ఉన్నాం. తర్వాత గ్రామాల్లో ఇరవై ఆరు గ్రామాల్లో మనం డిపిఆర్స్ చేసి వాళ్ళకి ఏదైతే ప్రామిస్ చేశామో ఆ వర్కులన్నీ మొదలు పెడతామని చెప్పాం. ఇరవై ఆరు డిపిఆర్లో పన్నెండు డిపిఆర్లు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి, ఎమ్మెల్యే గారికి ఇస్తూ ఉన్నారు, వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు.
పన్నెండు పన్నెండు వరకు
ఇంకో పద్నాలుగు డిపిఆర్లు పదిహేను పన్నెండు అంటే మండే ట్యూస్డే కల్లా మిగిలిన పద్నాలుగు డిపిఆర్లు అయిపోతాయి. థర్టీ ఫస్ట్ కల్లా వర్క్ స్టార్ట్ చేయాలనేది. ఇంకేదన్నా ఈ నెక్స్ట్ టూ డే టూ వీక్స్లో ఎమ్మెల్యే గారితో గ్రామ సభల్లోకి వెళ్ళి ఇంకోసారి డిస్కస్ చేసి అది వర్క్ స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా ఎల్పిఎస్ బౌండరీ స్టోన్స్ ఉన్నాయి. బౌండరీ స్టోన్స్ అంతా స్టోన్స్ అన్ని రెడీ చేసుకున్నారు. మండే నుంచి స్టోన్ ఫిక్సింగ్ స్టార్ట్ చేయబోతా ఉన్నారు.
Two sides two side stone. అది కూడా ఈ మంత్ ఎండింగ్కి, మంత్ ఎండింగ్ కాదు, మార్చ్ థర్టీ ఫస్ట్కి బౌండరీ ఫిక్సింగ్ అంతా ప్లాట్స్కు జరుగుతుంది. తర్వాత సో ఈరోజు తీసుకున్నటువంటి కొత్త ఐటమ్స్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మనం ఏమనుకున్నాం, కొన్ని కమ్యూనిటీ హాల్స్ కావాలన్నారు, కొన్ని బరియల్ గ్రౌండ్స్ కావాలన్నారు. ఎమ్మెల్యే గారు వాళ్ళందరితోటి మాట్లాడి పద్దెనిమిది కమ్యూనిటీ హాల్స్కి ల్యాండ్ ఉంది వాళ్ళ దగ్గర. ఆ పద్దెనిమిది కమ్యూనిటీ హాల్స్ లిస్ట్ ఇచ్చారు, ఎక్కడెక్కడ ఎంత సైజు కావాలి. దీని మొత్తం నారాయణ గారు వాళ్ళు ఎస్టిమేట్ చేసినప్పుడు twenty two point six crores వచ్చింది కమ్యూనిటీ హాల్స్కి. ఈ ట్వంటీ టూ పాయింట్ సిక్స్ క్రోర్స్కి నారాయణ గారు, కమిషనర్ గారు అందరూ ఓకే చేశారు. So we will go with ఇవి. ఇవి కాకుండా కొత్తగా ఇంకేమన్నా అడిషనల్ కమ్యూనిటీ హాల్స్ కావాలంటే వారు సైట్ సెలెక్ట్ చేసి ఎమ్మెల్యే గారు ఇస్తారు. అదేవిధంగా బరియల్ గ్రౌండ్స్ది ఇంకా నెక్స్ట్ అది వర్క్ పెండింగ్ ఉంది. ఆ బరియల్ గ్రౌండ్స్ది కూడా వాళ్ళు కనుక ఎక్కడెక్కడ కావాలి ఏంటని ఇస్తే దాన్ని కూడా నారాయణ గారు వాళ్ళు కూర్చొని దాన్ని కూడా క్లియర్ చేస్తారు. సో ఇది సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి విషయం. తర్వాత లాస్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి శానిటేషన్. శానిటేషన్లో ఒక ప్రైవేట్ కంపెనీకి ఇచ్చారు, అన్ని గ్రామాల్లో శానిటేషన్ చేసే విధంగా. దీన్ని మంగళగిరి కార్పొరేషన్కి అటాచ్ చేశారు. అయితే ఆ కాంట్రాక్టర్ అక్కడ కొన్ని ఇష్యూస్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. నెక్స్ట్ మీటింగ్లో కాంట్రాక్టర్ని పిలిపించి ఎమ్మెల్యే గారు అవన్నీ చూసి వర్క్ ఫోర్స్ ఎంతమంది ఉన్నారు, ఆ శానిటేషన్ ఎలా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి, ఏమైనా డెఫిషియన్సీస్ ఉంటే దాన్ని ఒక అకౌంటబిలిటీ చేస్తే అన్ని గ్రామాల్లో శానిటేషన్ క్లియర్గా వచ్చే విధంగా అది వర్క్ చేయబోతా ఉన్నాం. ఇది ఈరోజు జరిగినటువంటి అప్డేట్స్. నెక్స్ట్ వీక్లో ఇంకొన్ని ఐటమ్స్ తీసుకుంటాం మేము, అది అప్పుడు అప్డేట్ చేస్తాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు, నారాయణ గారు మాట్లాడతారు. Thank you. కూర్చోండి, మాట్లాడు.
మంత్రి గారు మాట్లాడు. త్రీ మ్యాన్ కమిటీ సమావేశం జరిగింది. గత వారంలో జరిగిన అంశాలని చాలా వరకు రివ్యూ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా నేను ఆలోచన చేసింది ఏంటంటే, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ ఎల్పిఎస్ లేఅవుట్లతో సమానంగా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని రిక్వెస్ట్ చేసాం. అది కూడా మన ప్రామిస్లో ఒక భాగం కాబట్టి దానికోసం డిపిఆర్లు తయారు చేయాలని మొదటి నుంచి నేను.
మీరు మాట్లాడు మాట్లాడు.
ఒకసారి మీ ఇద్దరు కూడా మాట్లాడండి, నేను కొంచెం అప్డేట్ ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడండి. ఓకే. మన చాలా జనరల్ ఇష్యూస్ విషయం. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే ల్యాండ్ అక్విజిషన్ కేసెస్ ఎన్నైతే ఉన్నాయో మొత్తం నలభై ఏడు కేసులు ఉంటే దాదాపుగా ఇక ఎనిమిదే ఉన్నాయి, మిగిలిన అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. ఒక రెండు రోజుల్లో ఒక పది కేసులకి ఏదో వస్తుంది, ఇంకొక ఎనిమిది కేసులు ఉన్నాయి, అది కూడా నెక్స్ట్ వీక్ క్లియర్ అవుతుంది. అయిపోయిన వెంటనే ల్యాండ్ అక్విజిషన్ దాని మీద ముందుకెళ్తాం. రెండు వేల ఐదు వందల ఎకరాలు ఏదైతే ఉన్నాయో. తర్వాత road hit plots, road hit road సోల్లో ఉన్న వాటిల్లో మల్టిపుల్ ఇష్యూస్. ఒకటి